గనేరు ఈ మొక్క పేరు వినగానే చాలామంది మనసులో అమ్మో ఇది చచ్చిపోయడానికి వాడే గింజ చెట్టు కదా అనేసి అని చాలా భయపడుతూ ఉంటారు. మనం మంచి కొరకు ఉపయోగిస్తే అది మనకు మంచి చేస్తుంది, చెడు కొరకు ఉపయోగిస్తే అది చెడునే చేస్తుంది. మరి మనం మంచి గురించి మాట్లాడుకుంటే ఈ గనేరు మొక్కలు చాలా కలర్స్లో పూసే పూల మొక్కలు అనేటివి చాలానే ఉన్నాయి. అవి yellow, white, pink, dark pink కలర్స్లో పూసే గనేరు మొక్కలు ఉన్నాయి. మనం లైట్ పింక్ గనేరు మొక్క గురించి మాట్లాడుకుందాం. మొక్కలోని గుణాలు రక్తపోటును తగ్గిస్తుంది. అంతేకాకుండా గుండెకొచ్చి కొన్ని స్ట్రోక్స్ను తగ్గించడానికి మొక్కలోని గుణాలు మనకు ఎంతో సహాయపడతాయి. ఈ మొక్కలోని ఆకులను తీసుకొని దాన్ని రసం చేసి జ్వరం, దగ్గు ఉన్న వాళ్ళకి తాగించడం వల్ల జ్వరం, దగ్గు తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైతే రక్తహీనతతో బాధపడుతూ ఉంటారో ఈ గనేరు పూలను తీసుకొని వాటిని వాడడం వల్ల రక్తహీనతను తగ్గించడానికి ఈ పూలు మనకు ఎంతో సహాయపడతాయి. అంతేకాకుండా ఈ పింక్ కలర్లో పూసే గనేరు మొక్క మన భారతదేశానికి చెందిన మొక్క.